హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం చికెన్ మటన్ గురించి ఏం మాట్లాడతా రాలేదు మేము. చిన్న ప్రశ్న అడుగుదామని వచ్చా. ఆ ప్రశ్నకి సమాధానం ఎవరు చెప్తారన్నది కామెంట్ చేయండి. కాన్సెప్ట్ ఏంటంటే, ఒక 8 ఏళ్ల కుర్రోడు ఒక తండ్రి దగ్గరికి వచ్చాడు. వచ్చేసి, నాన్న చిన్న ప్రశ్న అన్నాడు. సరే నాన్న చెప్పు, ఏంటో ఆ ప్రశ్న, సమాధానం చెప్తాను నేను అని ఆలోచించి చెప్పాడు. నాన్న పొలానికి వెళ్ళలేదా అని అడిగాడు. వెళ్ళలేదురా అన్నాడు. రేపు వెళ్తాను రా అన్నాడు. వెళ్ళలేదురా, రేపు వెళ్తానన్నాడు. రేపు వెళ్ళి ఏం చేస్తావు నాన్న అని అడిగాడు. చేసేదేం లేదురా, వెళ్ళి పొలం చుట్టూ తిరిగి వచ్చేస్తాను అని చెప్పాడు. ఏ నాన్న పంట వేయలేదా అని అడిగాడు. వేసావురా అన్నాడు నాన్న. ఏ పంట వేసావు నాన్న అంటే వరి పంట వేసాను అని చెప్పాడు. పొలం చూసొచ్చేయటం ఏంటి డాడీ అని అడిగాడు. పొలంలో వేరే పని లేదా నీకు, పొలంలో నీళ్లు లేవా అని అడిగాడు పిల్లోడు. లేదు ఉన్నాయిరా అని చెప్పాడు. పొలంలో యూరియా వేయలేదా అని అడిగాడు. వేసానురా అన్నాడు. ఫస్ట్ కోట యూరియా వేయలేదా అని అడిగాడు. వేశానురా అన్నాడు. ఏ ఎందుకని వెళ్ళవు మరి అంటే, వెయ్యనురా, ఇప్పుడు ఆ పొలానికి నేను ఏ మందు అయితే జల్లనురా అని అంటున్నాడు. ఆ పొలం మీద రూపాయి కూడా నేను ఖర్చు పెట్టదలుచుకోలేదు అని చెప్పాడు. చూస్తాను వచ్చేస్తాను అని చెప్తున్నాడు. ఏ ఎందుకు డాడీ అని అడుగుతున్నాడు. నీళ్లు లేవా, ఫస్ట్ కోట యూరియా జల్లావు, దాని మీద పెట్టుబడి పెట్టావు, కానీ ఇప్పుడు ఆ మాట ఎందుకు అంటున్నావు డాడీ నువ్వు? అన్నీ ఉండగా పంట పండించడానికి ఏమైంది నీకు? మన పెట్టుబడి పెట్టిన డబ్బులతో మన కనీసం ధాన్యమైనా కావాలి కదా, ఇంట్లో తినటాకైనా కావాలి కదా మనకి. ఆ పొలం మీద నువ్వు ఆశలు వదులుకో, మనం పెట్టిన డబ్బులు పోయినట్టు అని ఆ తండ్రి చెప్పాడు. ఆ కుర్రోడు ఆలోచిస్తూ వెళ్ళి పక్క కూర్చున్నాడు. కానీ ఆ కుర్రోడికి సమాధానం కావాలి. జవాబు చెప్పండి, గిఫ్ట్ పట్టండి. కామెంట్లో చెప్తాం, రాస్తాం రానోళ్ళు నా నెంబర్ ఉంది కదా మీ దగ్గర, నా నెంబర్కి వాయిస్ మెసేజ్ పెట్టండి. పెట్టిన వారికి తప్పనిసరిగా గిఫ్ట్. ప్రశ్న.